Welcome to R9 news. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో గురువారం టీడీపీ పట్టణాధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం టీడీపీ పార్టీ కార్యాలయంలో కేక్ను కోసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ భవిష్యత్తులో మంత్రి నారా లోకేష్ ఉన్నత పదవులను ఆశించాలని వారి సందర్భంగా ఆకాంక్షించారు.
ఈ కార్యక్రమంలో గుత్తి టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, బోయ రమేష్, జక్కల చెరువు ప్రతాప్, పిల్లేలి కృష్ణయ్య, లాయర్ సోమశేఖర్, కోనంగి కృష్ణ, రియాజ్, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, పిల్లేలి సుధాకర్, సునీత, కళ్యాణి, సరోజమ్మ, ఎస్ఎం బాషా, మాజీ కౌన్సిలర్లు సుంకన్న, రమేష్, నిజాముద్దీన్, టీడీపీ యువ నాయకులు పోతుల అరవింద్ యాదవ్, భరత్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి తనయుడు, రాష్ట్ర IT మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన సందర్భంగా మనం ఈరోజు శుభాకాంక్షలు తెలపడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ సీనియర్ నాయకుడు అన్న సోమన్న మాట్లాడతారు.
ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మరియు మన ముఖ్యమంత్రి ముద్దుల తనయుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మాట్లాడటకు నాకు అవకాశం కల్పించినందుకు మరి పట్టణ కమిటీ అధ్యక్షుల వారికి thanks చెప్తూ, ముఖ్యంగా అనితర సాధ్యుడు, పట్టిన పట్టు పట్టకోకుండా, పట్టిన పట్టు విడవకోకుండా తన కార్యకర్తల కోసము ఎంత దూరమైనా ఎంతటికైనా తెగించేటువంటి తెగవ ఉన్నటువంటి మన యువ నాయకుడు యువకులం పాదయాత్రలో ప్రతి ఒక్క హృదయాన్ని టచ్ చేసి, అదేవిధంగా పార్టీ పూర్తి సంక్షోభంలో కూరుకుపోయి ఎటువంటి దిక్కు తోచని పరిస్థితులలో మరి నేనున్నాను మీకు భరోసాగా అంటూ ఆయన యువకులం పాదయాత్రను చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక ఉద్యమాలు చేసి ఆ రోజు ప్రతి కార్యకర్తను ఇబ్బంది పెట్టినప్పుడు తను వ్యక్తిగతంగా వారిని కలిసి నేనున్నాను అంటూ వారికి భరోసా ఇచ్చి కొద్దిగా న్యాయ సహాయం అయితేనేమి మరి ఆర్థిక సహాయం అయితేనేమి చేసినటువంటి ఇటువంటి యువ నాయకుడు ప్రపంచంలో చాలా అరుదు, నాకు తెలిసినంత వరకు ఎవరు ఉండరు. అదేవిధంగా కార్యకర్తల సంక్షేమం కోసము ప్రమాద బీమా మరియు పార్టీ అభివృద్ధి కోసము మూలనిధిని సేకరించినటువంటి మన ఈ ముఖ్య నాయకుడు నారా లోకేష్ గారు ఈరోజు జన్మదినము ఇది మనమంతా కలిసి జరుపుకోవడము ఎంతో సంతోషము. మన నాయకుడిని ఇంకా మంచి మంచి పదవులు అధిరోహించి, రెండోది వచ్చేసి పార్టీలో ఎంతో మంది నాయకులు ఉండొచ్చు, కానీ లోకేష్ విషయం వచ్చే లోపల మనము మన అన్నదమ్ముడు మన తమ్ముడు అనే విధంగా మనం ఫీల్ అయ్యి ఓన్ చేసుకున్నాం చూడు, అది ఆయన యొక్క ఘనత. ఆయనకు చంద్రబాబు నాయుడు గారు ఇంకా మంచి మంచి సముచితమైన స్థానం ఇవ్వాలని ఆల్రెడీ ప్రజలు ఇచ్చినారు. ఆయనకు ఎటువంటి సముచిత స్థానం ఇవ్వాలని కార్యకర్తల సంక్షేమం కోసము అహర్నిశలు పాటుపడి కష్టపడే శ్రీ నారా లోకేష్ గారు ఇటువంటి జన్మదిన వేడుకలను ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి thanks చెప్పుకుంటూ సెలవు.
ధన్యవాదాలు అన్న. అన్న లోకేష్ గారి గురించి చాలా బాగా మాట్లాడారు. తర్వాత సీనియర్ పార్టీ నాయకులు ఎవరైనా మనం భాయ్ రసూల్ భాయ్ వచ్చి ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అన్న ఉద్దేశించి మన చికెన్ సీన్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పేదలకి పట్టెడన్నం పెట్టిన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, అలాగే నిరంతర శ్రామికుడు మన చంద్రబాబు గారి ఆశీస్సులతో మన రాబోయే కాలానికి కాబోయే సీఎం అవుతున్న మన లోకేష్ అన్న గారి బర్త్డే మరెన్నో బర్త్డే ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ధన్యవాదాలు అన్న. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సర్పంచ్ లింగమయ్య గారు మాట్లాడతారు.
ఈ అవకాశం ఇచ్చిన మండల ప్రెసిడెంట్ అందరికీ, పార్టీ కార్యకర్తలకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు లోకేష్ అన్న అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఏ విధంగా అంటే పోయిన 5 ఏళ్ళలో ఆయన పాదయాత్ర పెట్టినప్పటికీ ఎన్నో విధాలుగా ఎన్నో అవమానాలు ఎన్నో చేసి ఎన్నో విధంగా ఇబ్బందులు పెట్టినా కానీ అదేవిధంగా ఎవరిని లెక్క చేయకోకుండా ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టి కార్యకర్తల గుండెల్లో భరోసా నింపుతూ నేనున్నాను అని అందరూ భుజం తట్టి నాయకులందరినీ ఆ రోజు నిలబెట్టి ఈ రోజు అత్యంత మెజారిటీ ఈ రోజు సీట్లు వచ్చినాయంటే అది లోకేష్ అన్నే కారణమని, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ.
రమేష్ యాదవ్ అన్న గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, విలేకరికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నారా లోకేష్ అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడు జగ్గచెరువు సూర్యప్రతాప్ గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ సైకో ప్రభుత్వం పోవడానికి అహర్నిశలు కృషి చేసిన మన లోకేష్ అన్న గారికి యువగళం పాదయాత్రతో తెలుగు రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్న మన యువనేత నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం మనము ఏర్పాటు చేసుకున్నామని ముఖ్య కారణము ఈరోజు మన పార్టీ అధికారంలోకి రావడానికి మన లోకేష్ గారు యువగళం అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. మనకు తెలిసిందే. ఇంతకుముందు కూడా చాలామంది పాదయాత్రలు చేశారు. మనం చూశాము, ప్రొద్దున 4 కిలోమీటర్లు, సాయంత్రం 4 కిలోమీటర్లు, ఆ విధంగా ఏదో మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ అనేది ఇవి కాకుండా ఒక రోజు కనీసం ఒక 20 కిలోమీటర్లు నడచాలి. పాదయాత్ర అంటే ఏదో వాకింగ్ లాగా కాకోకుండా ప్రజా సమస్యలు ఏవైతే తెలుసుకోవాలనే ఉద్దేశంతో నిరంతరం ప్రజలతో చుచ్చుకెళ్ళి తర్వాత మనం ఒకసారి చూసాం విజయవాడలో రాత్రి ఎప్పుడో ప్రొద్దున మొదలు పెడితే తర్వాత తెల్లవారుజామున 6 గంటల వరకు ఎక్కడ అలుపు లేకోకుండా చిరునవ్వుతో ప్రతి ఒక్కరి సమస్యల్ని వింటూ ఈరోజు ఈ విద్యాశాఖ తీసుకోవడానికి కూడా మూల కారణం పాదయాత్రే. మనకి ఎప్పుడైతే ప్రజలు విద్యా బుద్ధులు ఉంటాయో తర్వాత తరం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఏదో ఒక శాఖ కాకుండా చాలా ఛాలెంజింగ్ శాఖ. ప్రతిరోజు విద్యార్థులతో సమస్యలు ఉంటాయి, తర్వాత ఉపాధ్యాయులతో సమస్యలు ఉంటాయి, అవన్నీ అధిగమిస్తాను అనే ఉద్దేశంతో ఈరోజు మానవ వనరుల శాఖ తీసుకున్నారు. మనం అలాగే తెలుగుదేశం అనే కుటుంబాన్ని కోటి మంది సభ్యత్వాలతో వసుదైక కుటుంబం అంటుంటారు మన ప్రధానమంత్రి మోడీ గారు. దాన్ని ఈరోజు చేసి చూపించాడు మన నారా లోకేష్ గారు. ఈ వసుదైక కుటుంబం అంటే అందరూ నా వాళ్ళే అనే ఉద్దేశంతో మనకు ఈ పేద బడుగు బలహీన వర్గాలకి ఇన్సూరెన్స్ సౌకర్యం అయితే ఏమి, ఏ ప్రాంతీయ పార్టీ ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు లేదు. మొట్టమొదటిసారిగా 2014లో ప్రవేశపెట్టారు. కాబట్టి ఇలాంటి ఎన్నో విప్లవమైన మార్పులకి నాంది పలికి మనకి ఈరోజు అధికారం రావడానికి మనం ఎవరితో మనం పోటీ, ఎవరితో మనము యుద్ధం చేశామంటే మారీచులు అంటే రాక్షస సంతానం. అలాంటి వారితో మనం ఈరోజు పోటీ పడి అడుగు అడుగున ఆటంకాలు ఏర్పడిన యువగళంని అవడానికి కృషి చేశారు. కాబట్టి ఈ ఘనత సాధించిన మన నారా లోకేష్ గారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆశిస్తూ మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు, మన యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వరన్న ఆదేశాల మేరకు మరియు మన గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణ గారి సూచనలతో ఈరోజు ఆయన బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి గుత్తి మండలం మరియు మున్సిపాలిటీ పరిధిలోని కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ హాజరైనారు. అందరికీ మరొకసారి ఇక్కడ హాజరైనందుకు ధన్యవాదాలు. మనం ఈరోజు కట్ చేసి మన గౌరవ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం. జై తెలుగుదేశం.
నా చెప్పండి హ్యాపీ బర్త్డే.
నారా లోకేష్ గారి నాయకత్వం, నాయకత్వం, జయరామన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, నారాయణ నాయకత్వం.
ఆ మందిరే మేము చేస్తాను. పెట్టి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
వీడియోలో రన్ అవుతుంటది. ముంబరకో.
హలో హలో, అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన మున్సిపాలిటీ పరిధి చేయమని చెప్పి చెప్పాము. దాని గురించి వార్డు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వారిని అప్లై చేయించి వారి ఆధార్ కార్డు అవి తీసుకొని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అయిపోలే అన్న, వీడియో ఇది రన్ అవుతుంది ఇది. లేదు పిలుస్తాను. ముఖానికి పోయినా, ముఖానికి పోయి నీకు పెడతానా? సినా లేదు.
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం.
ఏ భయ్ ఆతో.